థమ్స్అప్ బాటిల్ దొరికినది నాకు. అది కొరకడం అంటే ఎంత ఇష్టమో. <laughs> నేను కొరికేస్తా, డబ్బాని కొరికేస్తా. <laughs> నాకు చాలా ఇష్టము బల్లి. మా ఇంట్లో బల్లిని బతకనివ్వను నేనైతే. ఏమే బల్లే, మా ఇంటికి ఎందుకు వచ్చావే? ఉండి, వెనకాల ఒక బల్లి ఉండాలి, నెత్తుకొని వస్తాను నేను వెళ్ళి. ఒరే పెద్దోడా, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళొస్తా. అరే పెద్దోడా, బల్లిరా బల్లిరా బల్లిరా. ఒసే, నువ్వు మా ఇంట్లోకి ఎందుకు వచ్చావు? నీ దిగు, నీ అమ్మ, నీ పని చెప్తా. నిన్ను రెండు ముక్కలు చెయ్యకపోతే నా పేరు మార్చుకుంటా. ఒరే ఉండరా, ఒరే చిన్నోడా, అలా చేయకూడదురా, అలా చేయకూడదురా. అది మన ఫ్రెండ్ రా, రోజు మనం చూస్తాం కదా, దాన్ని అలా కేకలేయకూడదురా, తిట్టకూడదురా, తప్పురా తప్పురా. అరే ఎలహే ఎలే ఎలే, నేనైతే దాన్ని ఎలాగైనా రెండు ముక్కలు చేస్తా, కావాలంటే నీతో ఫైటింగ్ చేస్తా. ఓరమ్మో, వీళ్ళ ఇంట్లోకి నేను ఎందుకు వచ్చాను అమ్మో, ఇద్దరు ఉన్నారు ఏకంగా బాబోయ్. ఆ చిన్నోడు నన్ను బతకనిచ్చేలా లేడు అమ్మోయ్. రావే రావే రావే, నువ్వు బయట రోజు నిన్ను చూస్తున్నాను, నువ్వు ఎప్పుడు నాకు అందుతావు, రెండు ముక్కలు చేసేద్దామని చూస్తున్నాను. రే నీ దమ్ముట కింద దిగే, దమ్ముట కింద దిగు దిగు దిగు, నీ అమ్మ దిగే, దిగు దిగు, కిందకి దిగు. అమ్మో, ఈ పొట్టోడు ప్రతిరోజు నా హింస మామూలుగా లేదు. ఈడు ఎంత హింస పెట్టేస్తున్నాడు ఎట్టు నాకు, నన్ను బతకనివ్వట్లే. నా గోడ మీద నేను ఉంటే ఈడికెందుకు ఎంత నొప్పి? రా అమ్మ ఆడుకుందాం. ఏయ్, నా మాట ఎవరంటారు ఇంట్లో? ఏంట్రా ఏంట్రా చిన్నోడు పెద్దోడా? బెడ్షీట్ వెయ్యి, మా అమ్మ బెడ్షీట్ వేస్తుంది మంచం మీద, నేను లాగి పడేస్తా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా అమ్మ ఏసీ వేయలేదు ఫ్రెండ్స్, మీరని చెప్పండి ఫ్రెండ్స్, ఏసీ వేయమని చెప్పి చెప్పండి ఫ్రెండ్స్. వీళ్ళ మంచం వేసాను, మా అమ్మ మా మంచం వేసేసింది. మేమిద్దరం గంతులేస్తున్నాం దాని మీద, బల్లి కోసం డిస్కషన్ చేసుకుంటున్నాం. తప్పురా చేయకూడదురా అంటే ఇంటలేదు. అర్ధరాత్రి అయినా సరే ఈ చిన్నోడు ఆ బల్లి వెనకాలే తిరుగుతున్నాడు. Good night friends. Friends please friends, మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే, చిన్నోడు పెద్దోడు వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.